అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంక్రాంతి కానుకగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత 6,000 రూపాయలు అయితే ఖాతాల్లోకి రాబోతున్నాయి. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే, మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం రెండు విడతల అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి మూడో విడత కింద 6,000 రూపాయలు జమ కావాలంటే మనం కొన్ని పనులు అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఇప్పటికే మీరు అనేక అప్డేట్స్ని అయితే తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలనుకుంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. తాజాగా కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. మరి సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. మరి సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోతాయని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి మీరు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ముఖ్యంగా రైతులకు ఎప్పుడు ఏ పథకాలు విడుదలవుతాయనే వివరాలు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 46.5 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే విడుదల చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా విడుదల చేస్తామని చెప్పి ఇప్పటికే రెండు విడతల డబ్బులనైతే విడుదల చేసేసింది. ఇందులో తొలి విడత 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరిగింది. తాజాగా మనకు మూడో విడత 6,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మూడో విడత కింద 6,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ సూచించడం జరిగింది. మరి మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ మూడో విడత డబ్బులు పొందాలి అంటే మనం ఖచ్చితంగా ఎవరైనా కొత్త రైతులు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి వారికి ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వ్యవసాయ సహాయకులను కలిసి మీరు అప్లై చేసుకోండి. మరి వ్యవసాయ సహాయకుల ద్వారా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి డబ్బులు అయితే వస్తాయి.
అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది.
ఈకేవైసీ అనేది ఆప్షన్స్
మరి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోండి.
ఈకేవైసీ ఖచ్చితంగా
అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం కల్పిస్తాయి.
పిఎం కిసాన్ అక్కడ ఈకేవైసీ ఈకేవైసీ ఆప్షన్ చేసి ఓటీపీ వస్తుంది.
దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి మీకు పిఎం కిసాన్ సాయాన్ని అందించడానికి.
ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే ఈకేవైసీ
మరి ఇప్పటికే లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 22వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు.
పద్ధతి. అప్లై చేసుకుంటే మీకు రెండో విడత కింద 6000
మరి వాళ్ళు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
పిఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ ఈ యాప్ ద్వారా మీరు ఈకేవైసీ చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేయాలి.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
ఇట్లా మీరు కూడా మీరు ఈకేవైసీ రెండో విధంగా
ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే మీకు అందించడం జరుగుతుంది.
నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు ఒక మూడు విడతలు చేసుకుంటే
కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
మీకు ద్వారా
మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సంక్రాంతి కానుకగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా విడుదల చేయబోతోంది.
మూడో విడత 6000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ఉంటే మీ ఖాతాలో
మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొంది మీరు ఖచ్చితంగా అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది.
మీకు డబ్బులు
కాబట్టి వెంటనే కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి.
విధంగా చేసుకుని లబ్ధి ఖచ్చితంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి.
కాబట్టి ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మర్చిపోవద్దు. రైతులు ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా అనేక రకాలుగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు రావడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మనకు 2 సార్లు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రెండు విధాలుగా. ఒకటి మీ సేవ ద్వారా చేసుకోవచ్చు, అంటే ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకోలేని వాళ్ళు మీ సేవకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీ సేవకు ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ రైతులకు. సంవత్సరానికి 20,000 వస్తాయి. మరి ఈసారి కౌలు రైతులకు కూడా డబ్బులు రాబోతున్నాయి. మరి మామూలు భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఇక్కడ ప్రభుత్వం ఒకేసారి 20,000 రూపాయలనైతే అందిస్తుంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎందుకంటే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్స్ని అయితే అందిస్తుంది. రైతులకు చాలా మేలు జరగబోతుంది ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా. మీరంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ విధంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి నేను చెప్పినట్లు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వెంటనే కూడా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్త వారికి కూడా అవకాశం అయితే ఇచ్చింది కాబట్టి కొత్త వాళ్ళంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేస్తాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఇది. మీరు ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మూడో విడతను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే ఈ మూడో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకుంటే మూడో విడతను ఈ జనవరి నెలలో అయితే పంపిణీ చేయబోతోంది. జనవరి నెలలో మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలలో భాగంగా మూడో విడత 6,000 రూపాయలు భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా వస్తే, ఇక భూమి లేనటువంటి కౌలు రైతులందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం చాలా ఇంపార్టెంట్. ఈ పథకం ద్వారా ఒక్కసారి కాదు, మీకు ప్రతిసారి కూడా డబ్బులు వస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరము కూడా.
దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మరికొన్ని పథకాలను కూడా అందిస్తూ ఉంటుంది. ఆ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి లిస్ట్లో కూడా మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు లబ్ధి పొందండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి ఇది అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలా.